Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం రెండో భాగాన్ని వినేద్దాం. మనసులో కోపం, బాధ, ఆవేశం అన్నీ వస్తున్నాయి శ్రీమన్కి. ఎంతగా ప్రేమించాను, ఎంతగా బాగా చూసుకున్నాను, నా గుండెల్లో స్థానం ఇచ్చాను, అన్ని విధాలా తనకి అనుగుణంగా ఉన్నాను. అయినా నన్ను మోసం చేసింది. తనకు తెలియకుండానే తన కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతున్నాయి. తను బుక్ చేసుకున్న హోటల్ రాగానే కారులో నుంచి దిగి రూమ్లోకి వెళ్ళి అలాగే పడుకుంటాడు. శ్రీమన్ బెంగళూరు వెళ్ళిన దగ్గర నుంచి సిరికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అన్నీ వెతుకుతుంది, ఇల్లంతా చూస్తుంది. సుగుణ దగ్గరకు వచ్చి తన హెల్ప్గా పనిచేస్తుంది. సుగుణ, నేను ఒకటి అడుగుతా, చెప్తావా? చెప్పమ్మా. శ్రీమన్ జీవితంలో ఏం జరిగింది? ఎందుకు అమ్మాయిలంటేనే అసహ్యం పుడుతుంది? ఎందుకంత కోపం అతనికి? నాకు అర్థం కావట్లేదు. అంటే అమ్మా, అది చెప్పచ్చో లేదో తెలీదు. ముందు నుంచి బాబు అలా లేడు, చాలా నెమ్మదస్తుడు, మంచి మనసున్న బాబు. కానీ బాబు జీవితంలో అలా జరిగిపోయింది, అందుకే అలా అంటున్నాడమ్మా. నువ్వెందుకు భయపడుతున్నావు సుగుణ? అతని జీవితంలో ఏది జరిగినా తనే బాధను అనుభవిస్తున్నాడు. నేను తన బాధను తీర్చలేను కదా. కాకపోతే తెలుసుకుని అతనికి అనుగుణంగా నడుచుకుంటాను అంతే అన్నది. అంటే అమ్మగారికి తెలిస్తే కోప్పడతారేమో. నేనేం చెప్పనులే, అలా అని మేమేం విడిపోం, తనను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. సుగుణ శ్రీమన్ గతం గురించి చెప్పడం స్టార్ట్ చేసింది. బెంగళూరులో శ్రీమన్ తన రూమ్లోకి వెళ్ళి పడుకుని తన గతాన్ని తలుచుకుంటున్నాడు. మరి మనం కూడా గతాన్ని వినేద్దామా? జానకి తన భర్త దగ్గరికి వచ్చి, అమ్మాయికి ఫోన్ చేసి అడిగారా నేను చెప్పింది అని అడుగుతు అడుగుతుంది. అది బిజీగా ఉన్నట్టుందిలే, తను ఫ్రీ అయ్యాక తనే చేస్తుంది కదా అన్నాడు. అలా కాదు, మనం అనుకున్నది వెంటనే చెప్పాలి దానికి, దాని మనసులో మాట చెప్తుంది కదా. ఇప్పుడే నా ముందే దానికి కాల్ చేయండి అని చెప్పి జానకి తన భర్త ఫోన్ తెచ్చిచ్చింది. రాము జానకి ఇద్దరు భార్యాభర్తలు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు. బాబు వినయ్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు బెంగళూరులో. పాప వినీత, తను హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. రాము ఫోన్ తీసి వినీతకి కాల్ చేస్తాడు. వినీత వాళ్ళ డాడీ నుంచి కాల్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేసి, హాయ్ డాడీ, ఎలా ఉన్నారు అని అడుగుతుంది. ఏంట్రా ఫోన్ ఏ చేయలేదు నిన్నంతా అని అడుగుతాడు రాము. డాడీ, నిన్నంతా ప్రాజెక్ట్ వర్క్ మీద బిజీగా ఉన్నాను. ఊరు ఎప్పుడొస్తున్నావు? ఊర్లోకి రావా? డాడీ, రావడానికి కుదరదు, మీరే నా దగ్గరికి వచ్చేయండి. విజయవాడనే కదరా, నువ్వు వీకెండ్కి వచ్చి టూ డేస్ ఉండిపోవచ్చు. మేము రావాలంటే చాలా ప్రాబ్లం రా, అన్నయ్యని కూడా రమ్మంటాను, ఈసారి వీకెండ్కి రా అన్నాడు. జానకి పక్క నుంచి, అసలు నేను ఫోన్ చేయనది ఎందుకు, మీరు ఏం మాట్లాడుతున్నారు అని అడుగుతుంది. అవును కదా, మర్చిపోయానే. విన్నీ, నీకొక విషయం చెప్పాలిరా. చెప్పండి త్వరగా. అమ్మ పక్క నుంచి వాయిస్ వినిపిస్తుందిలే. రాము నవ్వుతూ, అమ్మ తరపు బంధువుల్లో ఒక సంబంధం వచ్చిందిరా, నిన్ను అడిగారు. అమ్మ తరపు బంధువులా నాన్న, మనకంత తెలియదు కదా, ఇప్పుడు కొత్తగా ఏంటి?
చిన్నప్పుడు ఎప్పుడో విడిపోయాంరా, కానీ ఈ మధ్య మీ అమ్మ కలిసింది. చాలా మంచి మనుషులు. మీ అభిప్రాయం చెప్పు. అబ్బాయి వాళ్ళకి కంపెనీలున్నాయి, తనే అన్నీ చూసుకుంటున్నాడు. ఒక్కడే ఒకడు, ఇద్దరు అమ్మాయిలు. నాన్న, నేను ఇప్పుడే పెళ్లి చేసుకోను. చేసుకో చేసుకోకు, నచ్చితే చాలు. వాళ్ళు కూడా ఉండేది హైదరాబాదులోనే. నేను అడ్రస్ చెప్తాను, ఒకవేళ ఇంటికి వెళ్ళినా వెళ్ళు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళడం నోవే, అలా జరగని పని. మరి ఎక్కడైనా కలుస్తావా? డాడీ, మీరు ఫిఫ్టీన్ డేస్ వరకు నన్ను డిస్టర్బ్ చేయకండి, నేను తర్వాత ఆలోచిస్తాను అంటుంది. సరేరా, నేను తర్వాత ఆ అబ్బాయి బయోడేటా తీసుకుని నీకు పంపిస్తాను అని ఫోన్ పెట్టేస్తాడు రాము. జానకి, ఏమైందండి, అమ్మాయి ఏమన్నది అని అడుగుతుంది. ఏముంటుంది, కొత్తగా బంధుత్వం ఎందుకు, పదహైదు రోజుల వరకు తను బిజీగా ఉంటుందట, ఆ తర్వాత ఆలోచిస్తాను అని చెప్పింది. తను అలాగే అంటుంది, ముందు మనం వెళ్ళి చూసొద్దామండి. సర్లే, ఇప్పుడు తొందర ఏముంది, మనం వెళ్ళి చూసి వచ్చాక అమ్మాయికి చెప్తాం. వినీత హైదరాబాద్లో ఆఫీస్కి వెళ్ళి తన ఫ్రెండ్స్తో షాపింగ్ వెళ్తుంది. షాపింగ్ చేసి తిరిగి వస్తుంటే ఒక అబ్బాయికి డాష్ ఇస్తుంది వినీత. ఆ అబ్బాయి సడన్గా వినీత సైడ్ చూస్తాడు. అలాగే చూసి చూపు దింపుకోలేకపోతాడు. అలాగే చూస్తూ I love you అని చెప్పేస్తాడు. వినీత షాక్ అయి ఏంటి అన్నది. I love you అని చెప్పాను, మీరు బాగా నచ్చేశారు నాకు అన్నాడు. ఏంటి ఆటలుగా ఉందా, ఒక్క చూపులోనే నచ్చేస్తారా? ఇలా ఎంతమందికి చెప్పావు నాయనా? హలో మేడం, అలాంటి అబ్బాయిని కాదు, ఫస్ట్ నీకే చెప్పాను, నువ్వు కూడా చెప్పు అంటాడు. ఓ అలాగా అని చెప్పి, సరే అయితే నేను చెప్పాలంటే నేనెవరో కనుక్కోకూడదు, నన్ను ఫాలో కాకూడదు, ఇలా నాలుగైదు సార్లు మనం మళ్ళీ కలిస్తే నేను నీకు I love you చెప్తాను అని అంటుంది. ఎందుకు నాలుగు సార్లు తటస్థపడడం, మనం మళ్ళీ కలుసుకుంటే అయిపోతుంది కదా. లేదు, చెప్పి కలుసుకోవడం వేరు, ఆటోమేటిక్గా కలుసుకోవడం వేరు. అలా కలుసుకుంటే దేవుడు మనల్ని కలిపినట్టు, అంటే మనకు రాసిపెట్టి ఉంటే మళ్ళీ కలుస్తాం, లేదంటే లేదు. అలా ఫోర్ టైమ్స్ అనుకోకుండా కలిస్తేనే నేను నీకు I love you చెప్తాను, లేకుంటే లేదు. ఏంటి అంత పెద్ద ఫిట్టింగ్ పెట్టావు? అలా అనుకోకుండా ఎవరూ కలవరు, ఒకసారి కలుస్తారు, రెండుసార్లు కలుస్తారు, ఫోర్ టైమ్స్ అంటే చాలా కష్టం. అది నెలైనా పట్టచ్చు, సంవత్సరాలైనా పట్టచ్చు. పట్టని నన్ను చూడగానే నేను నచ్చానన్నావు కదా, నేను అంత నచ్చినప్పుడు నా కోసం అంత వెయిట్ చేయలేవా? నెలైనా సంవత్సరాలైనా? నచ్చగానే నీతో తిరగాలని రూలేం లేదు కదా, నచ్చిన మనిషి కోసం ఎన్ని సంవత్సరాలైనా ఎదురు చూడొచ్చు అన్నది. సరే నీ మాటే వింటాను, నాలుగోసారి మాత్రం నువ్వు ఖచ్చితంగా నాకు I love you చెప్పాలి. నేను అంతే సీరియస్గా ఉంటాను, నువ్వు ఎవరో ఏంటో కూడా నాకు తెలుసుకోలేను. ఓకే డీల్ అని చెప్పేసి ఆ అబ్బాయి వెళ్ళిపోతాడు. వినిత ఫ్రెండ్ కవిత అంటుంది, నీకేమైనా పిచ్చానే అలాంటి కండిషన్ పెట్టావు?
వాడి బొంద, అలా కలుస్తామా ఏమన్నా? నాలుగు ఫోర్ నాలుగు సార్లు అంటే మనకు ఆఫీస్లోనే పిచ్చ వర్క్ ఉంటుంది. ఏదో వాణ్ణి వదిలించుకోవాలని అలా అన్నానంతే అన్నది. వాడు అది సీరియస్గా తీసుకుని వెళ్ళిపోయాడు బాబు. కలిసినప్పుడు చూద్దాంలేవే, ఇప్పుడు అంతగా ఆలోచించేదేముంది, మనం కూడా ఇంటికి వెళ్ళాలి కదా. మా అమ్మ నాన్న ఒకటే ఫోన్ చేసి పెళ్లి సంబంధాల గురించి చెబుతున్నారు. ఇప్పుడు కొత్తగా అయితే ఏంటో మరి చేసుకోవచ్చు కదా పెళ్ళి. నేను జాబ్ చేయబట్టి టూ ఇయర్స్ అవుతుంది, ఇప్పుడే పెళ్లి చేసుకోను. అయినా నాకు ఈగో కొంచెం ఎక్కువ అని నేను జాబ్ మానేయను. అట్లా అన్నీ నచ్చితేనే చేసుకుంటాను. సర్లే ఇంటికెళ్దాంరా అని చెప్పి ఇద్దరూ ఇంటికి వెళ్తారు. వినిత పడుకుంటుంటే నిజంగా ఆ అబ్బాయి నాలుగు సార్లు కలిస్తే ఏం చేస్తావని అడుగుతుంది కవిత. ఏం చేస్తాను, తప్పించుకొని తిరుగుతాను. వాడు అడగ్గానే I love you చెప్పాలా, నాకు నచ్చద్దా? అప్పుడు వదిలిపెట్టడే బాబు, చూస్తే చాలా సీరియస్గా ఉన్నాడు. నేను సీరియస్గా ఉంటాను, నాకు ఈగో ఎక్కువే. ఎక్కువే అయినా మనం నాలుగు సార్లు ఎందుకు కలుస్తాను? ఒకవేళ కలిసినా వన్ ఇయర్ ఎవరికైనా కలవచ్చు. ఆలోపు నా పెళ్ళి అయిపోతే వాడు కలిసినా వేస్టే, అందుకే అలా పెట్టాను అంటుంది. ఆ అబ్బాయి ఇంటికెళ్ళాక పడుకున్నాక వినితనే గుర్తు చేసుకుంటున్నాడు. ఎంత బాగుందో అమ్మాయి, చూడగానే నచ్చేసింది. నేను ఇంతవరకు ఏ అమ్మాయికి చెప్పలేదు, తనకే చెప్పాను. కానీ చాలా పెద్ద కండిషనే పెట్టిందే, మళ్ళీ కలుస్తామో లేదో, నాలుగు సార్లు కలవాలట. నేను కూడా నా ప్రేమ నిజమైతే నాలుగు సార్లు కలుస్తాం, లేకుంటే ఆ అమ్మాయిని మర్చిపోతాను అనుకుంటాడు ఆ అబ్బాయి, మన హీరో శ్రీమన్ గారు. ఒక వారం రోజుల తర్వాత కౌసల్య శ్రీమన్ దగ్గరకు వచ్చి లేపి, ఈరోజు నీ పుట్టినరోజు నాన్న, తలస్నానం చేసిరా గుడికెళ్దాం అంటుంది. నువ్వు వెళ్ళమ్మా, నేను రాను, నా వంతు కూడా నువ్వే దేవుడికి మొక్కొండ్రా. అలా అనకూడదు నాన్న, ఎప్పుడూ తీసుకెళ్ళను కదా పుట్టినరోజు, అప్పుడే వెళ్తాం కదా, నా మాట వింటావు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి కిందికి వచ్చేస్తుంది. బలవంతంగా నిద్రలేస్తాడు శ్రీమన్. బాత్రూంకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కొత్త బట్టలు వేసుకుని కిందికి వస్తాడు. కౌసల్య కొడుకును చూసి మురిసిపోతుంది, ఇంత అందంగా ఉన్నాడే నా కొడుకని. అమ్మా అలా చూడకండి, బాబుగారికి దిష్టి తగులుతుంది అంటుంది సుగుణ. కౌసల్య నవ్వుతూ తన కళ్ళకున్న కాటుక తీసి శ్రీమన్కి పడుతుంది. ప్రకాష్, కౌసల్య, శ్రీమన్ ముగ్గురు గుడికి వెళ్తారు. శ్రీమన్ పేరు మీద అర్చన చేయిస్తుంది. ఆ రోజు అన్నదాన కార్యక్రమం పెడుతుంది. శ్రీమన్ చేతుల మీద పేదలకి అన్నదానం చేపిస్తుంది. శ్రీమన్కి విసుగు వచ్చి, అమ్మా నేను కాసేపు అక్కడ కూర్చుంటాను అని వెళ్ళి కూర్చుంటాడు. ఇంతలో ఒక అమ్మాయి లంగా ఓణి వేసుకుని అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంది. శ్రీమన్ తల వంచుకొని కూర్చుని ఉంటాడు. తనకు తన కాళ్ళు మాత్రమే కనపడుతున్నాయి. ఆ పాదాలకు పట్టీలనే చూస్తూ ఉన్నాడు శ్రీమన్. ఎందుకో ఈ అమ్మాయిని చూస్తుంటే ఆ రోజు కలిసిన అమ్మాయి ఫీలింగే కలుగుతుంది అని చెప్పి ఎలాగైనా అమ్మాయిని చూడాలని ఆ అమ్మాయికి ఎదురుగా ప్రదక్షిణ చేయడానికి వెళ్తాడు శ్రీమన్. గుడి వెనక భాగంలో శ్రీమన్ ఆ అమ్మాయికి ఎదురు పడతాడు. ఆ అమ్మాయి కళ్ళు మూసుకుని నడవడం వల్ల శ్రీమన్ని గుద్దుకుంటుంది. కళ్ళు తెరిస్తే ఎదురుగా శ్రీమన్ ఉంటాడు.
వినిత కళ్ళు తెరవగానే శ్రీమన్ నవ్వుతూ కన్ను కొడతాడు. నువ్వేంటిక్కడ? రాకూడదా? గుడికి నువ్వు ఒక్కదానివే రావాలా ఏంటి? నేను గుడికొచ్చాను. హలో మిస్, ఇది సెకండ్ టైం కలిసాం, గుర్తుపెట్టుకో. ఇంకొక టూ టైమ్స్ కలిస్తే నువ్వు చెప్పాల్సిందే అంటాడు. హలో మిస్టర్, ఫస్ట్ది కౌంట్కి రాదు, ఇంకా త్రీ టైమ్స్ కలవాలి అని శ్రీమన్ పక్కకి నెట్టేసి ప్రదక్షిణ చేయడానికి వెళ్ళిపోతుంది. శ్రీమన్ వినిత వెనకనే ప్రదక్షిణ చేసుకుంటూ వస్తాడు. వినిత కోపంగా వెనక్కి చూస్తుంది. ఏంటి అని కళ్ళతోటి అడుగుతుంది. ఏమీ లేదని తల అడ్డంగా ఊపుతాడు. వినిత అలాగే ప్రదక్షిణ చేసి లాస్ట్కి అమ్మవారికి దండం పెట్టుకుని బొట్టు పెట్టుకుంటుంది. శ్రీమన్ అంటాడు. నాకు కూడా బొట్టు పెట్టవా అని. హలో, ఏమనుకుంటున్నావు? ఇది టెంపుల్, అక్కడ ఉంది, నువ్వు కూడా పెట్టుకోవచ్చు, నేను ఎలా పెడతాను నీకు అన్నది. ఇంత చక్కగా లంగా ఓనీలో సూపర్గా మెరిసిపోతున్నావు, ఏమైనా స్పెషలా ఈరోజు అన్నాడు. నీకు చెప్పాలా ఏంటి స్పెషల్ అయితే? నాకు స్పెషల్ ఉంది ఈరోజు అంటాడు శ్రీమన్. అయితే పార్టీ చేసుకో. నీ స్పెషల్ ఏంటో చెప్పవా అన్నాడు. చెప్పే వరకు నీ చుట్టూ తిరుగుతాను మరి. వినిత తల కొట్టుకుంటూ ఈరోజు నా బర్త్డే చాలా, ఇక నన్ను వదిలే అని ముందుకు వెళ్ళబోతుంది. వావ్, మనిద్దరికీ కలిసేదే, నాది కూడా ఈరోజు బర్త్డే అని వినితను ఆపేస్తాడు వెళ్లకుండా. ఏంటి ఎగస్ట్రా చేస్తున్నావు, నన్ను వెళ్ళనివ్వు, నాకు ఆఫీస్ టైం అవుతుంది. ఈరోజు మనిద్దరిది బర్త్డే కదా, విషెస్ చెప్పుకుందాం. అటు చూడు, మా అమ్మ అన్నదానం చేయిస్తుంది, నేను అబద్ధం చెప్పట్లేదు అంటాడు. అబ్బో, గారాల కొడుక్కి అన్నదానం చేస్తుందా, సరే అయితే విషెస్ చెప్తుంది వినిత. తను కూడా వినితకు విషెస్ చెప్తాడు. మళ్ళీ మనం ఇంకా మూడు సార్లు కలవాలని కోరుకుంటున్నాను. వినిత ఆల్ the best అని చెప్పేసి వెళ్ళిపోతుంది. శ్రీమన్ వినిత వెళ్ళిన వైపే చూస్తూ నిలబడతాడు. ఇంతలో శ్రీమన్ దగ్గరికి సార్థిక్ వచ్చి, హ్యాపీ బర్త్డే రా, ఈ రోజైనా పార్టీ ఏమైనా ఇస్తావా ఇవ్వవా? ఏరా, నేను పార్టీ ఇస్తాను, నువ్వు తాగవు కదరా, ఎందుకు అడుగుతున్నావు? ఎలాగో టైం అయిపోయింది, ఆఫీస్కి వెళ్దాం పదా అంటాడు శ్రీమన్. సార్థిక్ శ్రీమన్ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, ఆంటీ మేము ఆఫీస్కి వెళ్తున్నాం అంటాడు. ఆగండి నాన్న, అన్నదానం చేస్తున్నాం కదా, మీరిద్దరు కూడా ఇక్కడ కొంచెం తిని వెళ్ళాలి అన్నది. అలాగే ఆంటీ అని చెప్పి అక్కడ ఉన్న ప్లేట్లు తీసుకోబోతాడు సార్థిక్. ఒరే కక్కుర్తి వెధవా, మనం బయట తిందాంరా, ఇక్కడ పప్పుచారు అవే ఉన్నాయి అని కాలర్ వెనక్కి పట్టుకుని గుంజుతాడు శ్రీమన్. నీ బర్త్డే అప్పుడు అమ్మ అన్నదానం చెప్తుంటే పప్పైనా ఏదైనా తినాలరా, నువ్వు కూడా రా అని చెప్పి ఇంకో ప్లేట్ తీసి శ్రీమన్కి ఇస్తాడు. ఏమీ అనలేక ఇద్దరు కలిసి అక్కడే తినేస్తారు. శ్రీమన్ వాళ్ళ అమ్మకి చెప్పేసి ఆఫీస్కి బయలుదేరుతాడు. ఆఫీస్ రాగానే కారు పార్కింగ్ చేసి శ్రీమన్ సార్థిక్ ఆఫీస్లోకి వెళ్తుంటే సార్థిక్ అంటాడు, ఈరోజు సాయంత్రం బీభత్సంగా పార్టీ ఇవ్వరా? శ్రీమన్ సార్థిక్ని ఒక తన్ను తంతాడు. అక్కడ తినిపించి ఇక పార్టీ కావాలా? నేను పార్టీ ఇచ్చినా నిన్ను మాత్రం రా నేను. అబ్బా బాగా తన్నేసావరా, నొప్పి పుడుతుంది, నీ పుట్టినరోజు అలా చెయ్యొచ్చా? వెళ్ళి పని చూసుకోరా, వర్క్ కరెక్ట్గా చెయ్యి, ఏదో నా ఫ్రెండ్ అని జాబ్ ఇచ్చాను అని చెప్పేసి శ్రీమన్ క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు.
వీడు నాకు జాబ్ ఇచ్చాడట, నేను స్కూల్లోనే టాపర్ని, మంచి పర్సంటేజ్ వచ్చింది. వీడు కాకపోతే వేరే కంపెనీలో చేసేవాడిని, ఏదో ఫ్రెండ్ అని వీడి కంపెనీలో చేస్తున్నాను, మరీ ఎక్కువ చేస్తున్నాడు అని తిట్టుకుంటూ తన క్యాబిన్లోకి వెళ్తాడు సార్థిక్. అక్కడే శ్రీ సారిక వర్క్ చేస్తూ ఉంది. శ్రీమన్, సార్థిక, శ్రీ సారిక ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి. తను కూడా శ్రీమన్ కంపెనీలో జాబ్ చేస్తుంది. వర్క్ విషయంలో ముగ్గురు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, బయట మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్షిప్లో. సారిక సార్థిక్ దగ్గరికి వెళ్ళి, ఏరా గుండు బ్రేక్ఫాస్ట్ చేసావా ఏంటి, ఈరోజు లేట్ అయింది? ఏంటే నాకు పేరు లేదా, అంత మంచి పేరు పెట్టుకుని గుండు అంటున్నా, ఇది ఆఫీస్ అని గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడున్నా కానీ నేను గుండని పిలుస్తాను, బోడి గుండోడా అంటుంది. ప్లీజ్ నీకు దండం పెడతాని, ఆఫీస్లో అలా పిలవకు, ఇంకెక్కడైనా పిలువు, అమ్మాయిలు వింటే బాగోదు. అమ్మాయిలా? నువ్వు అమ్మాయిల వైపు కన్నెత్తి కూడా చూడవు కదరా. సార్థిక్ సిగ్గుపడుతూ, అలా ఎలా అనుకుంటావు సారిక, నేను కూడా అప్పుడప్పుడు లైన్ వేస్తూనే ఉంటానే. అబ్బో, ఇంతకీ ఎంతమంది అమ్మాయిలు పడ్డారేంటి నీకు? పడే అంతగా ట్రై చేయలేదు, అలా బయట ఎవరైనా పోతుంటే చూస్తానంతే. అలాగే చూస్తూ ఉండు, ముసలోడివైపోతావు. ఇంతకీ లేటుగా ఎందుకొచ్చావో చెప్పలేదే. మర్చిపోయావా, శ్రీమన్ బర్త్డే ఈరోజు. వాళ్ళ అమ్మ గుడికి తీసుకెళ్ళింది, అన్నదానం చేయిస్తుంది. వాడు మార్నింగ్ కాల్ చేసి నన్ను రమ్మన్నాడు, నేను వెళ్ళానులే, ఇద్దరం కలిసి అక్కడే తినేసొచ్చాం. ఇది అన్యాయం రా, నన్ను మర్చిపోయి మీరిద్దరే వెళ్ళి తినేసొస్తారా, నేను అలిగాను పో, నీతో మాట్లాడను బండోడా అనుకుంటూ శ్రీమన్ క్యాబిన్లోకి వెళ్తుంది. శ్రీమన్ క్యాబిన్లోకి వెళ్ళి సైలెంట్గా కూర్చుంటుంది. ఏంటి ఇది సైలెంట్గా కూర్చుంది, ఎప్పుడు వాగుతూనే ఉంటుంది కదా, ఏమైనా అలిగిందా, కోపం వచ్చిందా అనుకుంటున్నాడు శ్రీమన్. సారిక వర్క్ కంప్లీట్ చేశావా అని గంభీరంగా అడుగుతాడు శ్రీమన్. అంతే గంభీరంతో ఎప్పుడో కంప్లీట్ చేశాను సార్, మీరే సరిగా పట్టించుకోవట్లేదు నన్ను అన్నది. మనమంతా ఫ్రెండ్స్మే కదా, నిన్ను ఎక్కడ తక్కువ చేశాను? అవునవును ఫ్రెండ్స్మే, నన్ను కూడా పిలవచ్చు కదా, ఈరోజు నీ బర్త్డే, నేను కూడా వచ్చేదానిగా టెంపుల్కి అన్నది. ఓహో ఆ విషయమా, మార్నింగ్ అంటే నీకు ఇబ్బంది అవుతుందని వాడిని రమ్మన్నానులే, వాడు బ్యాచులరే కదా, నీకు ఇంట్లో వర్క్ ఉంటుంది కాబట్టి నీకు చెప్పలేదంతే. సారిక శ్రీమన్ దగ్గరికి వెళ్ళి చేయి తీసుకుని తనకి రింగ్ పెడుతుంది గోల్డ్ది. హ్యాపీ బర్త్డే రా, ఇప్పటి నుంచి నువ్వు హ్యాపీగా ఉండాలి, నీ లైఫ్ అంతా ఎంజాయ్ చేయాలి, మన ముగ్గురం కలిసి ఉండాలి. పిచ్చా నీకు, రింగ్ ఎందుకు తీసుకొచ్చావు, విషయం చెప్తే సరిపోతుంది కదా అన్నాడు. అలా కాదు, పోయిన ఇయర్ బర్త్డేకి నేను మర్చిపోయాను, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఈసారి కుదిరింది చూడు ఎలా ఉందో అంటుంది. అప్పుడు శ్రీమన్ ఉంగరాన్ని పరిశీలనగా చూస్తాడు. దాంట్లో శ్రీ ఎస్ ఎస్ అని ఉంది. అంటే మన ముగ్గురు పేర్లు చేయించావా రింగులో అన్నాడు. మన ముగ్గురం ఫ్రెండ్స్, ఎప్పుడు విడిపోవద్దు, బెస్ట్ ఫ్రెండ్స్గా నిలిచిపోవాలి. సార్థిక్ కూడా అలాగే చేయిస్తాను వాడి బర్త్డేకి.
అయితే నీ బర్త్డేకి నేను చేయిస్తాలే అన్నాడు. నా బర్త్డే ఎప్పుడు నీకు గుర్తుందా శ్రీమన్? సారీ సస్పెన్స్, నాకు గుర్తుంది, ఇప్పుడే చెప్పనా అంటాడు. ఈవినింగ్ ఇంటికి రా, నేను ఎవరికీ పార్టీ ఇయ్యట్లేదు, అక్క ఊరు నుంచి వచ్చింది, నువ్వు సార్థిక్ ఇద్దరు కలిసి రండి, నేను తొందరగా ఇంటికి వెళ్తాను అంటాడు శ్రీమన్. ఓకే శ్రీమన్ అని చెప్పి తన క్యాబిన్లో నుంచి వెళ్ళి వర్క్ చేసుకుంటుంది సారిక. సాయంత్రం అయినాక సార్థిక్ సారిక ఇద్దరు కలిసి శ్రీమన్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. శ్రీమన్ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే లక్ష్మి ఎదురొస్తుంది. సారిక లక్ష్మిని హగ్ చేసుకుంటుంది. ఎన్ని రోజులవుతుంది సారిక నిన్ను చూసి? లక్ష్మక్క ఢిల్లీలో ఉంటున్నారు కదా, బావ ఎలా ఉన్నాడు, పిల్లలు ఎలా ఉన్నారు అని అడుగుతుంది సారిక. బావకు వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయింది, నేను ఇప్పుడు ఇక్కడే ఉంటాను, మనం ఎప్పుడైనా కలుసుకోవచ్చులే. ఏంటక్క నన్ను మర్చిపోయావా, ఈ తమ్ముడిని మర్చిపోయావు అంతేగా అంటాడు సార్థిక్. అయ్యయ్యో అలా ఎలా మర్చిపోతాను, నువ్వు నా చిన్న తమ్ముడివి, మా శ్రీమన్ తర్వాత నువ్వే కదా, అసలే మర్చిపోలేను, నేను నీ పార్టీనేరా. అరే బోడుగుండోడా నీకెందుకురా, నేను లక్ష్మక్క మాట్లాడుకుంటుంటే మధ్యలో దూరుతావు, వెళ్ళి శ్రీమన్ దగ్గరికి పో అంటుంది సారిక. ఇది మారదు, ఏ టైంలో పరిచయం అయిందో గానీ నన్ను పిక్ పీక్కు తింటుంది అనుకుంటూ శ్రీమన్ గదిలోకి వెళ్తాడు సార్థిక్. ఇంతలో వాళ్ళ డ్రైవర్ వచ్చి కేక్ పట్టుకొని వస్తాడు. లక్ష్మి వెళ్ళి శ్రీమన్ సార్థిక్ని తీసుకుని వస్తుంది. సుగుణని కూడా రమ్మంటారు. అందరి సమక్షంలో శ్రీమన్ కేక్ కట్ చేస్తాడు, లక్ష్మికి పెడతాడు. శ్రీమన్కి లక్ష్మి అంటే ప్రాణం. తర్వాత వాళ్ళ అమ్మా నాన్నకు పెట్టి తన ఇద్దరు మేనకోడలు పెడతాడు కేక్. సారికను కేక్ పెట్టి ఆ తర్వాత సార్థిక్కి కేక్ తినిపించబోతాడు. ఏంట్రా శ్రీమన్, నీకు నేను లాస్ట్గా కనపడ్డానా? నేను తినను పో. పోబే, ఊరికే అలుగుతావేంటి? ముందు మనం ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆ తర్వాతనే మనం. నేను తిన్నానా చూడు, మనిద్దరం కలిసి తిందాం. ఇంతలో కౌసల్య వంట ప్రిపేర్ చేయడానికి వెళ్తుంది. లక్ష్మి, సారిక, సార్థిక్, శ్రీమన్ ఒక దగ్గర కూర్చొని పాత విషయాలన్నీ మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. సార్థిక్ ఇలా అంటాడు, అక్క బావ ఎప్పుడొస్తాడని? ఏమో, పేరుకి డాక్టర్, మనల్ని ఎప్పుడూ పట్టించుకోవట్లేదు, ఈ ట్రాన్స్ఫర్తోనే సరిపోతుంది, అన్ని ఊర్లు తిరుగుడు, నాకే విసుగొచ్చి ఇక్కడికి వచ్చేసాను అన్నది. హైదరాబాద్కి పెట్టుకుంటేనే ఇక్కడికి వచ్చేస్తానని చెప్పాను. ఏం చేస్తాడక్క, బావ జాబ్ అలాంటిది కదా, అందుకేగా అడ్జస్ట్ అయ్యేది మీ బావగారితో అన్నది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.